భారత్ ప్రతీకార దాడులు చేపట్టినటువంటి అనంతరం భారత భద్రతా సలహాదారు అజిత్ దోవల్, అమెరికా భద్రతా సలహాదారులు మార్కో రుబియోతో కూడా మాట్లాడారు. మరోవైపు అమెరికా కూడా కొంత భారత్కు కొంత స్నేహహస్తం అందిస్తోంది. దాడుల సమాచారాన్ని కూడా ఆయన వివరించారు. దాడుల అనంతరం భారత్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అప్రమత్తమైనటువంటి పరిస్థితి. మరోవైపు మాక్ డ్రిల్స్ కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ ఇండియా పాక్ మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యం, ఏ క్షణమైనా ఇక యుద్ధం మొదలైందా అన్నట్టుగానే ఇదంతా జరుగుతోంది. మరోవైపు ఆపరేషన్ సింధూర్ చేసినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున అందరూ శబాష్ అంటూ కూడా ఇవాళ కొంత ఇండియన్ ఆర్మీకి పోస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఖచ్చితంగా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలన్నీ కూడా అలర్ట్ అయ్యాయి. భారత్ ఆర్మీ అంతా కూడా కొంత సిద్ధంగా ఉంది. మరోవైపు పాక్ ప్రధాని షరీఫ్ జాతీయ భద్రతా కమిటీ కొంత సమావేశం కాబోతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు పాక్ ఉగ్ర స్థావరాలపై భారత్ చేపట్టినటువంటి దాడులపైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా స్పందిస్తున్నారు. ఇండియా పాక్ పరిస్థితి దారుణంగా ఉందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరోవైపు ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ఇరు దేశాలకు ఆయన సూచిస్తున్నారు. ఇది కేవలం హేయమైనటువంటి విషయం, వారు దశాబ్దాలుగా ఘర్షణ పడుతున్నారు, దీనికి వీలైనంత తొందరగా ముగింపు పలకాలంటూ కూడా ట్రంప్ స్పందిస్తున్నారు. రెండు శక్తివంతమైనటువంటి దేశాలు రోడ్డుపైకి వచ్చి కొట్టుకోవాలని ఎవరూ కోరుకోరు. భారత్ పాక్ ఎంతో చరిత్ర ఉంది, ఖచ్చితంగా వీటి మధ్య ఎన్నో ఉద్రిక్తతలు ఉన్నాయంటూ కూడా ట్రంప్ చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఇవాళ ఆపరేషన్ సింధూర్ స్పష్టంగా ఏదైతే ఉగ్రవాదులు మన పహల్గాంలో జరిగినటువంటి దాడులకు బేస్ చేసుకుని ఆ బేస్ క్యాంపులన్నింటి మీద అట్లాగే ఆర్మీ వాళ్ళందరినీ కూడా అంటే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి పెకలాలను నిర్మూలించే దిశలానే కొంత ఈ ఆపరేషన్ సింధూర్ చేపట్టినటువంటి పరిస్థితి. మరోవైపు ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ ఆయన బీహార్ గడ్డి నుంచి ఏదైతే మాట్లాడారో, వార్నింగ్ ఇచ్చారో, అందుకని వాళ్ళంతా చాలా పకడ్బందీగా స్ట్రాటజిక్గా ప్లాన్గానే ఈ మిసైల్ దాడులు చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ నివాసం నుండే మొత్తం ఆపరేషన్ను ప్రధాని మంత్రి మోదీ గమనిస్తున్నట్టుగా తెలుస్తున్నారు. అదే సమయంలో అజిత్ దోవల్ ఎవరైతే ఎన్ఎస్సీగా ఉన్నారో ఆయన కూడా ఈ ఆపరేషన్ సంబంధించినటువంటి సమాచారాన్ని ప్రధాని మోడీకి నిరంతరం అందిస్తూ ఉన్నారు. ఇప్పటికే గత నలభై ఎనిమిది గంటల నాలుగు సార్లు ఆయనతో భేటీ అయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు పహల్గా ఉగ్రవాది దాడి జరిగిన తర్వాత పదిహేను రోజుల తర్వాత భారతదేశం ప్రధాని కొంత భారతదేశం ఈ చర్యలు తీసుకున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఎనిమిది గంటలకు అంటే ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలు ఖచ్చితంగా భారత్ సైన్యం ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. దీనిలో ఉగ్రవాద ఎవరైతే ఉన్నారో హఫీజ్ సయ్యద్ దాక్కున్నటువంటి ప్రదేశాలన్నీ కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. మనం విండోలో చూస్తూనే ఉన్నాం, బాక్స్లో చూస్తున్నాం విజువల్స్ అన్ని కూడా దాడులకు సంబంధించినటువంటి పరిస్థితి. సో ఉగ్రవాది మసూద్ అజర్ స్థావరాలు కూడా ధ్వంసమయ్యాయి. భారత్ కాలమానం ప్రకారం ఈ దాడులు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఎనిమిది నుంచి ఒంటి గంట ముప్పై రెండు గంటల మధ్య జరిగినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఈ దాడిని గగనతలం నుండి భూమికి ప్రయోగించే క్షిపణితో నిర్వహించారు. చాలా ఎగ్జాక్ట్ గా మన భారత్ భూభాగం నుంచే స్పష్టంగా చేసినట్టుగా తెలుస్తుంది. పీఓకే ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం రాత్రిపూట పెద్ద పేలుళ్ల శబ్దాలు వినిపించినట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, సివిలియన్స్ అందరూ కూడా వాళ్ళు భయాందోళనకు దాక్కున్నటువంటి పరిస్థితి, భవనాలలో మంటలు చెలరేగినటువంటి నేపథ్యం. భారత సైన్యం ఈ దాడికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. మరోవైపు ఆపరేషన్ నిర్వహిస్తున్నప్పుడు సైన్యం చాలా సీరియస్గా ఈ న్యాయం జరిగిందంటూ కూడా జై హింద్ అని ఈ ఆపరేషన్లో ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే లక్ష్యం చేసుకున్నట్టుగా భారత సైన్యం ఒక ప్రకటనలో విడుదల చేసింది. కానీ pakistan సైనిక స్థావరమే లక్ష్యం చేసుకోలేదంటూ కూడా స్పష్టంగా కేంద్రం చెప్తోంది, ఇండియన్ ఆర్మీ చెప్తోంది. pakistan లో దాడి తర్వాత భారతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా అమెరికా ఎన్ఎస్సితో ఎన్ఎస్ఏతో మాట్లాడారు. ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఆయనకు సమాచారం ఇచ్చారు. మరోవైపు భారత సైన్యం ఖచ్చితంగా ఏదైతే లక్ష్యం చేసుకుందో ఆ ఖచ్చిత లక్ష్యాన్ని స్పష్టంగా చేసుకొని ఉగ్ర స్థావరాల మీద దాడి చేసి ధ్వంసం చేసినట్టుగా అజిత్ దోవల్ కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. మరోవైపు కాసేపట్లోనే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ నిర్వహించే అవకాశం ఉంటుంది. స్పష్టంగా ఏ టైంలో స్టార్ట్ చేశారు, ఏ ఏ మిజైల్స్ వాడారు, ఎట్లా జరిగింది, మరోవైపు డ్రోన్స్ ఏ విధంగా వాడారు, ఇవంతా కూడా వివరాలు చెప్పే అవకాశాలు ఉన్నాయి. మరి ఏ ఏ వివరాలు చెప్తారు, ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు, ఎన్ని గంటల్లో ముగించారు అంతా కూడా స్పష్టంగా జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఎవరైతే ఉగ్రవాదులు చాలా మొత్తం ఈ ఉగ్ర దాడులకి కొంత క్లియర్గా ప్లాన్ చేశారో వాళ్ళు ఇంకా మసూద్ అజర్ కానీ లేదంటే కనుక లష్కర్ తోయిబాకు సంబంధించినటువంటి చీఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంకా మట్టు పెట్టారా అంటే చనిపోయారా లేదా అనేది మాత్రం క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వాళ్ళు స్థావరాలు, వాళ్ళ డెన్స్ మీద దాడులు జరిగినాయి, వాళ్ళ మద్రాసాల మీద దాడులు జరిగినాయి. పెద్ద ఎత్తున ఇవాళ ఆపరేషన్ సింధూర్ పేరుతో మన గగనతలం నుంచి మొత్తం రాఫేల్ యుద్ధ విమానాలను కూడా వినియోగించినట్టుగా సమాచారం అందుతోంది. పెద్ద ఎత్తున క్షిపణుల దాడి జరిగింది, డ్రోన్స్తో దాడులు చేశారు. ఖచ్చితంగా ఏదైతే టార్గెట్ చేసుకున్నారో ఆ టార్గెట్ స్పష్టంగా ఉగ్రవాదుల డెన్ల మీద టార్గెట్గానే ఈ ఆపరేషన్ సింధూర్ కొనసాగినట్టుగా తెలుస్తోంది. For more updates keep watching hashtag U.